హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి రేల పువ్వుతోటి కర్రీ అండి. అది ఎలా చేయనో, ఏంటిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ రేల పువ్వు అంటే ఏంటిదో తెలియాలి కదా మీకు. ముందుగా ఈ రేల పువ్వులో ఎన్నో ఔషధాలు ఉన్నాయండి. ఆరోగ్యానికి ఎంతో మంచిది, ఎంతో హెల్దీ అండి. ఇది ముందుగా ఎండాకాలంలోనే పూస్తుందండి. ఇది వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఇది మొత్తం రాలిపోతుంది ఈ పువ్వు. మళ్ళీ ఎండాకాలంలోనే పూస్తుంది కదా, ఇది ఎంత అందంగా కనిపిస్తుందో అండి. ఎండాకాలం వచ్చిందంటే అన్ని పువ్వులు, అన్ని చెట్లు అన్నీ మాడిపోతాయి, వాటర్ లేక ఎండిపోతాయి. కానీ ఈ చెట్టు మాత్రం ఎంత అందంగా, ఎంత పుష్కలంగా పెరుగుతుందో కదా. మీరు చూడండి ఒకసారి, రోడ్ సైడ్ మనం వెళ్ళినప్పుడు అక్కడ ఇట్లా గుత్తులు గుత్తులుగా పెరుగుతుందండి ఈ చెట్టు. ఇది ముందుగా ఇట్లా ఆకులన్నీ తెంపుకొని ఇట్లా కడిగేసుకొని పెట్టుకోండి. తర్వాత పప్పులు వేసి చేస్తున్నానండి. ఇది మనం ఏం లేదండి, మనం కర్రీస్ ఎలా చేసుకుంటామో అలాగనే, కానీ మనకు హెల్త్కి ఎంతో మంచిదండి. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ముందుగా చెప్పాలంటే ఎన్నంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అవి ఏంటో చెప్తాను వినండి. ముందుగా మనకు డైజెషన్ ప్రాబ్లం, ఈ మధ్య అందరికీ డైజెషన్ ప్రాబ్లం చాలా ఉంది కదా అండి. ఈ రేల పువ్వును ఒక 3-4 టైమ్స్ సమ్మర్లోనే దొరుకుతుందండి, ఎప్పుడు మళ్ళీ వేరే టైంలో దొరకదు, వేరే కాలంలో, కానీ ఈ సమ్మర్లోనే దొరుకుతుంది. ఓకేనా? వీటిని డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, మళ్ళీ తిన్న ఆహారం తొందరగా జీర్ణమవుతుందండి. ఇది తినండి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా కరిగిపోతాయండి. ఎంతో అంటే మలబద్ధక సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ రేల పువ్వును తినండి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. మళ్ళీ జ్వరం కూడా, ఈ జ్వరం కొందరికి జ్వరం తొందరగా తగ్గదు, అంటే ఎన్ని మందులు వాడినా తగ్గాయి. కానీ ఈ రేల పువ్వు తినడం వల్ల, దీని ఆకులు ఇది కషాయంలాగా చేసుకొని తాగడం వల్ల ఇది మన తొందరగా జ్వరం కూడా తగ్గుతుందండి. ఎంతో ఎంతో అంటే ఎంతో healthyfood అండి ఇది. ఇది పప్పులో వేసుకోవచ్చు, పచ్చడిలాగా చేసుకోవచ్చు, ఫ్రైలాగా కూడా చేసుకోవచ్చండి. మలబద్ధక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఆ సమస్య కూడా తగ్గుతుంది. ఇది తంగేడు పువ్వు లాగా ఉంటుందండి, దీన్ని అలా గుర్తించవచ్చు. తంగేడు పువ్వు ఎలా పూస్తుందో సేమ్ అలాగే ఉంటుంది, కానీ దానికి కొంచెం చేంజ్ ఉంటుంది. దీనిలో కొంచెం బాగా పువ్వులు పూస్తాయండి, అందుకే అది దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది, ఏర్పాటు చేయగలుగుతాము. ఓకేనా? ఇది ముందుగా ఎంతో హెల్దీ చెప్తున్నా కదండి, ఎక్కడ కనిపించినా తెచ్చుకోండి. మనకు ఆ మందులు ఈ మందులు వాడేదాకన్నా ఈ రేల పువ్వు కొంచెం ఔషధ గుణాలు ఉన్న కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివి తినడం వల్ల కూడా బాగుంటుందండి. ఓకేనా? ఇలాగే మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇలాంటివి వాడుతూ ఉండండి, మీరు చేస్తూ ఉండండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరా. ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటానండి. Thank you.